గడప గడపకు గిరిధర్ రెడ్డి గారి పాదయాత్ర 50 రోజులు పూర్తయిన సందర్భంగా 1వ డివిజన్ కొత్త కాలువ సెంటర్లో తెలుగుదేశం జెండా ఆవిష్కరించిన తదుపరి రూరల్లో 303 అభివృద్ధి పనులు పరిశీలిస్తుండగా అస్వస్థతకు గురై అపోలో హాస్పిటల్లో డాక్టర్ పర్యవేక్షణలో ఆరోగ్య పరీక్షలు నిర్వహించి తదుపరి ఆరోగ్యం కుదుటపడింది. 2-3 రోజులు విశ్రాంతి తీసుకోవాల్సిందిగా డాక్టర్లు సూచించారు. కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఆరోగ్యంగా కోలుకొని ప్రజలకు అందుబాటులోకి వచ్చి ప్రజా సమస్యలపై ప్రజల్లో కలవాలని కోరుకుంటూ పార్లమెంటు వాణిజ్య విభాగం అధికార ప్రతినిధి ఎంసి సుబ్రహ్మణ్యం యాదవ్ మరియు 20వ డివిజన్ ప్రధాన కార్యదర్శి వల్లూరు బాలసిద్దయ్య, తెలుగుదేశం పార్టీ సీనియర్ కార్యకర్తలు రాయ్ శ్రీకాంత్ గారు కోరుకున్నారు.
వస్త్రం కట్టుకొని
సుబ్రహ్మణ్యం. ఇప్పుడు ఇది మూడోది కదా, ఇప్పుడు నువ్వు రైట్. జయ జయ రామ జానకి రామ, జయ జయ రామ జానకి రామ.
నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఆరోగ్యవంతులై త్వరగా ప్రజాక్షేత్రంలో పాల్గొనాలని ఈరోజు 20వ డివిజన్ పెద్దబావి సెంటర్లో వెలసి ఉన్న శ్రీ కోదండ రామాలయంలో పూజలు నిర్వహించడం జరిగింది. పై కార్యక్రమంలో 20వ డివిజన్ ప్రధాన కార్యదర్శి బాలసిద్దయ్య, పార్లమెంటు వాణిజ్య విభాగం అధికార ప్రతినిధి ఎంసి సుబ్రహ్మణ్యం యాదవ్, సీనియర్ కార్యకర్త రాయ్ శ్రీకాంత్ గారు పాల్గొనడం జరిగింది.
రూరల్ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి వాళ్ళ గోత్రనామాలతో పూజ అది అర్చన కార్యక్రమం నిర్వహించబడింది. గత కొద్ది రోజులుగా 50 రోజులు గడప గడపకు గిరిరెడ్డి కార్యక్రమం మీద ఆయన గారు అన్ని పంచాయతీలు, గ్రామాలు, వార్డులు అన్ని తిరుగుతూ మొన్న కొత్త కాలువ సెంటర్లో 50 రోజులు విజయ ఉత్సవం జెండా నాటారు, జెండా ఆవిష్కరించారు. ఆ రోజు కార్యక్రమంలో మేము కూడా పాల్గొన్నాము. ఆయన గారు మళ్ళీ అనారోగ్యం, అస్వస్థతకి గురయ్యారు. అందుచేత ఆయన గారు వారి ఆరోగ్యం కుదుటపడాలని ఈరోజు మన 20 డివిజన్ ఉమారెడ్డి గుంట పెద్దబావి సెంటర్లో గల కోదండరామ ఆలయంలో ఆంజనేయ స్వామికి, రామ రామ సీతారామ ఆంజనేయ స్వామికి, కోదండరామ ఆంజనేయ స్వామికి పూజ చేయడం జరిగింది. ఆయన ఆరోగ్యం కుదుటపడాలని వల్లూరి బాలసిద్ధయ్య, నేను సుబ్రహ్మణ్యం, మా శ్రీకాంత్ అందరూ కూడా రామాలయంలో మా అర్చకులు బుడంగుంట రమేష్ గారిచే స్వామివారి అర్చన చేయించి ఈరోజు ఆయనకి ఆయుర ఆరోగ్యాలు సంపూర్ణంగా చేకూరాలని కోరుకుంటూ సెలవు.